Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం కేతు సంబంధమైనటువంటి ఫలితం. గోచార వశాత్తు అతిచారం వల్ల గురువు యొక్క ప్రభావం, ఈ రెండు కూడా సానుకూలవంతంగా ఉండబోతూ ఉన్నాయి. పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, పూర్వీకులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం, నిరుద్యోగులకి ఉద్యోగ కాలం. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు సజావుగా ముందుకు వెళ్ళడానికి అవసరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా కలిసి వస్తాయి. కొన్ని రోజుల వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో ఉన్న కారణం వల్ల పరిస్థితులన్నీ కూడా చేజారిపోతున్నాయి. మంచి అవకాశాల్ని చేజార్చుకున్నాం, అనుకున్నదేది జరగట్లేదన్న భావనతో ఉన్నటువంటి మీకు కొత్త శక్తి మళ్ళీ వచ్చినట్టుగా గురువు యొక్క బలం వల్ల, పెద్దల ఆశస్సుల వల్ల, కుటుంబానికి సంబంధించినటువంటి పూర్వీకులు లేదా తల్లిదండ్రుల యొక్క ఆశస్సుల చేత కోల్పోయినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మళ్ళీ మీరు పొందగలుగుతారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే తప్పకుండా లభించే అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో శత్రువర్గం అధికంగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. ఎప్పుడైతే మనం అభివృద్ధి పదంలో, విజయ పదంలో దూసుకు వెళుతూ ఉంటామో మనకి ఇబ్బంది కలిగించేటువంటి వ్యక్తులు మన చుట్టూనే ఉంటారు.
ఈ విషయం సంచలనాల కోసం చెప్పట్లేదు, కానీ కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆహారం విషపూరితం అవ్వటం వల్ల మీరు అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉంది. అది ఏ విధంగానైనా జరగవచ్చు. నిల్వ పెట్టినటువంటి ఆహారం విషపూరితం అవ్వచ్చు, లేదా విష సంబంధమైనటువంటి అవశేషాలు ఆహారంలో ఉండొచ్చు, లేదా జీర్ణ వ్యవస్థలో ఏదైనా మార్పు జరగడం వల్ల అవ్వచ్చు. ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆహార సంబంధమైనటువంటి అంశాల్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి అర్ధరాత్రులు, అపరాత్రులు మీరు చేసేటువంటి సాహసాలు, ప్రత్యేకించి దూర ప్రాంత ప్రయాణాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థిక, ఉద్యోగ, వృత్తి సంబంధమైన అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యం, వారికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి భద్రత, ఈ రెండు అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని సందర్భాల్లో మొండితనంతో కూడినటువంటి ప్రవర్తన వల్ల మీరు సమస్యలు కొని తెచ్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. జీవిత భాగస్వామి, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క చొరవ అనుకూలవంతమవుతుంది. వాళ్ళ యొక్క తోడ్పాటు వల్ల మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ద్విగుణీకృతమైనటువంటి విజయాల్ని సాధించే అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఎంతో కాలంగా, అంటే గడిచిన రెండు మూడు సంవత్సరాలుగా అష్టమశని పూర్తయినటువంటి దగ్గర నుండి దేవగురువు అయినటువంటి బృహస్పతి గోచారంలో సరిగ్గా లేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మీకు ఈ డిసెంబర్ మాసం నుండే ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి పూర్వీకులైనటువంటి పెద్దల యొక్క అనుకూలత చేత అద్వితీయమైనటువంటి అవకాశాన్ని మళ్ళీ మీరు పొందబోతున్నారు. మిమ్మల్ని మీరు తప్పకుండా నిరూపించుకోబోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. సమయం ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటుందో మనం చేసే చిన్న ప్రయత్నాలు కూడా గొప్ప గొప్ప ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఎప్పుడైతే సమయం మనకు ప్రతికూలంగా ఉంటూ ఉంటుందో మనం ఎంత కష్టపడ్డా కూడా ఒక బండితో, ఒక చక్రంతో బండి నడవనట్టుగా దైవబలం లేదా అదృష్టం లేకపోతే అనుకున్నది సాధించలేం. కానీ అలాంటి అద్వితీయమైనటువంటి అదృష్టకరమైన సమయం కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఇప్పుడు వచ్చింది. మీరు చేసే ప్రయత్నం ఖచ్చితంగా సఫలీకృతమవుతుంది. కొత్త ఉద్యోగం కోసం, కొత్త కొలువు కోసం, వృత్తి వ్యాపారంలో మీరు చేయాలనుకున్నటువంటి మార్పుల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మీకు ఇది అత్యంత సువర్ణమయమైనటువంటి అవకాశాలతో కూడినటువంటి మంచి సమయం. ఈ సందర్భంలో మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ కొత్త మార్పుకు శ్రీకారం చుట్టినా మీ ఆదాయ మార్గాలను పెంచుకునేటువంటి అవకాశం తప్పనిసరిగా కనబడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో కాలంగా దూరంగా ఉంటున్నటువంటి అభిప్రాయ భేదాలతో కూడినటువంటి వ్యక్తుల మధ్య సమస్యలు సమసిపోవటం, అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలతో కూడినటువంటి పరిస్థితులు రావటం, రాజీ మార్గాన కొన్ని ఒప్పందాలు చేసుకోవటం, జీవిత భాగస్వామి అవ్వచ్చు, వ్యాపార భాగస్వామి అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులతో మీకున్నటువంటి విరోధాలు సంపూర్ణంగా సమసిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి లేదా ఆహారం విషపూరితం అవ్వటం వల్లను ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి. వీటితో పాటుగా కీటకాలు లేదా దోమలు లేదా ఇతరత్రా పరిస్థితుల వల్ల శరీరంలో రక్తంలోని ఇన్ఫెక్షన్లు లేదా వైరల్ ఫీవర్లు ఇవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యం, వ్యక్తిగతమైనటువంటి భద్రత ఈ రెండు అంశాలు తప్ప మిగతా పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతంగా ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగంలో మీరు ఉన్నట్టయితే మీ కార్యదక్షతను నిరూపించుకునేటువంటి సమయానికి ఇది ఆసన్నంగా మనం చెప్పచ్చు. ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనే వాళ్ళకి ఇది అనుకూలవంతమైనటువంటి సమయం. రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి లభించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి కోరుకున్నటువంటి చోటుకి తప్పనిసరిగా బదిలీ అవుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు కూడా యోగదాయకమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు.
ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రమే తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ హనుమంతుణ్ణి విశేషంగా ఆరాధన చేయటం, సుందరకాండని పారాయణ చేయటం, మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి హనుమంతుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి నాగవల్లి దళాలని గనక హనుమంతుడికి అందజేసిన, నాగవల్లి దళాలతో హనుమంతుడికి మాలగా కట్టిన అద్వితీయమైన ఫలితాలు మీరు పొందుతారు. హనుమంతుణ్ణి విశేషంగా ఆరాధన చేస్తే ఉన్నటువంటి సంకటములు తొలగిపోవటమే కాదు, అందరి యొక్క సహాయ సహకారాల వల్ల, ప్రత్యేకించి కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులు, పూర్వీకులు, పెద్దల యొక్క ఆశీర్వచనాలతో అసాధ్యం అనుకున్నటువంటి అంశాలను కూడా సుసాధ్యం చేసుకునేటువంటి పరిస్థితులు తప్పకుండా కనబడుతున్నాయనుకోవటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కొత్త వ్యవస్థలకు శ్రీకారం చుట్టడంతో పాటుగా ఎంతో కాలంగా ధనాన్ని మొత్తాన్ని కోల్పోయాం. కేవలం కొన్ని విషయాల పట్ల అవగాహన మాత్రమే తెలుసుకున్నాం. ఇక భవిష్యత్తు ఏమిటో అనుకున్నటువంటి మీకు తప్పనిసరిగా పరిస్థితులు, గతంలో మీరు నేర్చుకున్నటువంటి అనుభవాలు ఇప్పుడు అక్కరకొస్తాయి. అదృష్టం మిమ్మల్ని విజయవంతమైనటువంటి తీరాల వైపుగా నడిపేటువంటి అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా ఉన్నాయి కాబట్టి మహాకాలభైరవ రక్షణ మెడలో ధరించడంతో పాటుగా తంత్రమాల చూర్ణంతో అనునిత్యం స్నానం చేయటం వల్ల ఈ తీవ్రమైనటువంటి నకారాత్మకమైనటువంటి వ్యక్తులు, చెడు దృష్టి కలిగినటువంటి వ్యక్తుల నుండి, నరదిష్టి, నరఘోష, నరపీడల నుండి మిమ్మల్ని మీరు తప్పకుండా రక్షించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.